హలో హాయ్ వ్యూవర్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు కొన్ని గ్రూపుల్లో అద్భుతమైన సత్యాలు, నిజాలు, హరిశ్చంద్రుల మాటలు సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, ఏదో దావకు సంబంధించి. అయ్యా అందరూ ఆలోచించండి, వాస్తవానికి ఆ భూమిలో దారి లేదు అని కోర్టు ద్వారా పర్మనెంట్ ఇంజెక్షన్ వచ్చిన డాక్యుమెంట్. తరువాత వీరు ఏదైతే అబ్జెక్షన్ చేస్తున్నారో ఆ దారికి సంబంధించి ఎంఆర్ఓ గారు పీజీఆర్ఎస్ కలెక్టర్ గారికి పెట్టుకుంటే క్లియర్ చేసిన డాక్యుమెంట్. ఓకేనా? ఇంకా మిగతా విషయాల్లోకి వస్తే వాళ్ళకి దారి లేకుండా లేదు, వేరే మార్గాలు కూడా ఉన్నాయి, వాటిల్లో వెళ్ళొచ్చు, ఆల్రెడీ వెళ్తున్నారు కూడా. ఇంకా పైగా వేరే విషయాలు కొన్ని మాట్లాడినారు. రెండు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు ఇట్లా మాట్లాడినారు. అయ్యా సోకాల్డ్ పర్సను, రెండు వందల సంవత్సరాలు మాకు ఇది ఉంది అని చెప్పినావు కదా నైనా, నీ బతికే ఆడ స్టార్ట్ అయింది నైనా, ఒకసారి ఆలోచించిన, మనకు తెలియదు కాదు. గౌరవనీయులు పెద్దలు జంగమ లింగన్న గారు దయ తెలిస్తే మన బతుకులు ఇటుకొచ్చినాయి. అవునా? మొన్నటి వరకు ఎక్కడున్నావు నాయనా? నాకులేని చెరువు అడవిలో ఉన్నావు నాయనా. నీ ఇంటికి ఆడబోతావు నాయన దావా ఈరవ నాయన అంకుల పోతాండి. నెక్స్ట్, ఇది మా పట్టా భూములు, ఈ ఎంఆర్ఓ గారు చేసి ఇచ్చిన దారి మా పట్టా భూములు, మా సెటిల్మెంట్ అంటారు కదా, దీని గురించి రెవెన్యూ అధికారులకు కూడా ఒక చిన్న విన్నపం. ఆ సంబంధిత భూమికి కేవలం ఇరవై ఐదు సెంట్లకు మాత్రమే ప్రాపర్ పట్టా ఉంది. రిమైనింగ్ పన్నెండు సెంట్లకి ప్రాపర్ పట్టా లేదు. తప్పుడుగా దాన్ని రెండు వేల పదమూ ఇరవై మూడులో ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ క్రైటీరియా ఏమి? ప్రాపర్ పట్టా ఉండి, ఇరవై సంవత్సరాల అనుభవం ఉండి, ఎటువంటి అబ్జెక్షను లేకుంటే ఫ్రీ హోల్డ్ చేయమన్నారు. అంటే ఏమే, దారులు ఏదైనా ఉన్నా, పంట కాలువలు ఏదైనా ఉన్నా, వేరే ఇలాంటివి ఏదన్నా నలుగురు సంబంధించి ఉన్నా ఫ్రీ హోల్డ్ చేయకూడదు. అయినా మీరేం చేసినారు? ఆ పన్నెండు సెంట్లకి ఎటువంటి డాక్యుమెంటు లేకపోయినా కేవలం వెబ్ ల్యాండ్లో మాత్రం పొందుపరిచి రెండు వేల పదమూడులో ఫ్రీ హోల్డ్ చేసినారు. ఓకే, మీరు ఫ్రీ హోల్డ్ రెండు వేల ఇరవై మూడులో ఫ్రీ హోల్డ్ చేసినారు అంటే మీరు ఫ్రీ హోల్డ్ అయింది కాబట్టి పోతా ఉండేదాన్ని నిలేసేస్తారా? అట్లయితే దొడాయకుంట కాడ మా భూములు కూడా ఫ్రీ హోల్డ్ అయినాయి. ఇప్పుడు సుమారు కిలోమీటర్ అంత ఉన్నాయి మా భూములు ఫ్రీ హోల్డ్ అయినాయి. మేము కాలం ఎత్తేద్దామా చెప్పండి?
మీకు అసలు పట్టా ప్రాపర్ పట్టా ఉండేది ఇరవై ఐదు సెంట్లకే. అది కూడా ఎవరు తిప్పయ్య గారి దగ్గర నుంచి మీరు కొనుక్కుంటే దరఖాస్తు పట్టా పెట్టుకుంటే డెబ్బై తొమ్మిదిలో జనరేట్ ఎనభైలో మీకు ఇచ్చిండేది పట్టా. రిమైనింగ్ పట్టా ప్రూఫ్ తీసుకురా. తప్పుడుగా ఫ్రీ హోల్డ్ చేసినారు. రెవెన్యూ అధికారులకు మరొకసారి విజ్ఞప్తి, ఇలా ఎటువంటి డాక్యుమెంటు లేని తప్పుడుగా ఫ్రీ హోల్డ్ చేసిన భూములు మా ఊర్లో చాలా ఉన్నాయి. Not only ఈ పన్నెండు సెంట్లే కాదు, ఇంకా కూడా మా కీలపట్ల రెవెన్యూలో రెండు రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి. ఒకటి కీలపట్ల, మరొకటి మొగిలేపల్లి. కీలపట్ల రెవెన్యూలో ఒక డీకేటీ పట్టా కూడా ఫ్రీ హోల్డ్ కాలేదు, దీన్ని ఆలోచించుదురుగాక. మొగిలేపల్లిలో కూడా కేవలం సెలెక్టివ్ భూములు మాత్రమే ఫ్రీ హోల్డ్ అయినాయి. ఎందుకు? దీన్ని కూడా ఆరా తీయండి. ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం నిషేధంలో ఉంచిన డెబ్బై నుంచి ఎనభై వేల ఎకరాల ఫ్రీ హోల్డ్ భూముల్లో నిషేధిత జాబితాలోని ఈ పన్నెండు సెంట్లు కూడా ఉంది. దీనికి కావాల్సింటే మీరు వెరిఫై చేసుకోండి. నెక్స్ట్, నేనేదో నరకతానని చెప్పినారంటయ్యా పెద్దలు హరిశ్చంద్రులు, వినండి అయ్యా, జరారపల్లి ప్రజలు మొత్తం వినండి అయ్యా. నేను నరకతాననింది ఎవరిని? Only one person. ఎందుకు అంటున్నాను మీరే ఆలోచించండి అయ్యా, నేను ఎందుకు అన్నాననేది మీరే ఆలోచించండి అయ్యా. ఒక మనిషిని పబ్లిక్ దారిలో, మీ భూముల్లోకి రాలేదు, మీ ఇంటికాడికి రాలేదు, పబ్లిక్ దారిలో వేరే పొలంలో పోతా ఉంటే లాక్కొచ్చి పబ్లిక్ దారిలో ఇరవై మంది ఇరవై మంది వన్స్ అగైన్ I repeat, ఇరవై మంది స్వామిని స్వామి భార్యని మధ్యలో నిర్బంధించి మీరు రౌండ్ అప్ చేసినారు.
నిర్బ నిర్బంధించి ఒంటికి ఒంటికి ప.
పొద్దున ఆరున్నరకు నిర్బంధిస్తే నైట్ ఎనిమిది గంటలకు వదిలినారు. నూట యాభై మందిని చంపేసిన కసబుకు కూడా తిండి పెట్టి శిక్ష చేసిన దేశం మనది. అయినా మీరేం చేసినారు? palamaner నుంచి టిఫిన్లు బిర్యానీలు తెప్పించుకొని తింటూ వాళ్ళని పాసు కూడా పంపించకుండా ఎంత కసాయోళ్ళు ప్రవర్తిస్తారండి ఇట్లా. మీరు మాత్రం చుట్టూ కూర్చొని తింటా వాడికి ఒక మెతికిచ్చినారా? మీరు నీతులు మాట్లాడతారా హరిశ్చంద్రులు శుద్ధపూసలు? ఆ విషయంగా ఆమెను నిర్బంధించింటే నేను బండి తీసుకుపోయి ఆమెను తీసుకొద్దామని పోతే ఈ సో కాల్డ్ చెప్తాన్నాడు చూడు దండాలు పెట్టుకొని, సో కాల్డ్ ఆ పర్సన్ నా బండి బీగాలు పెట్టుకున్నాడు. నేను నరకుతానని ఎందుకు? ఆ ఒక్క పర్సన్నే. ఏ అన్నం తింటున్నారు కదయ్యా మీరు, ఇవి చెప్పరా అంటే మీరు మాత్రం హరిశ్చంద్రుడు, మనం చేసినవంతా అవులే పనులే. ఇవి చెప్పండి అయ్యా ప్రజలకి. మేము ఈ మారుతో చేస్తే ఒక ఆమెని ఒక ఆయన్ని రోజంతా పాసుకు కూడా పోనీయకుండా నిర్బంధించి కాకాహారాలు పెడతా ఉంటే కూడా మేము ఆనందపడుతూ పైశాచిక ఆనందం పొందుతూ వేరే వాళ్ళు ఎవరైనా ఇడిపించని వస్తే బండి బీగాలు పెరుక్కుంటుమి, అందుకు వానికి మండి వాని భూమి లేకపోతే మీరైతే ఏం చేస్తారు చెప్పండి?
ఇసిరి పారేస్తుంది.
మీ అమ్మనో మీ అక్కనో మీ తండ్రినో మీ అన్ననో ఈ విధంగా నిర్బంధిస్తే ఆ పర్సన్ నీ భూమిలోకో నీ ఇంట్లోకే వస్తే మీరేం చెప్తారు చెప్పండి? నేను అన్నాను, నా భూమిలోకి వస్తే నక్కుతానన్నాను.
రెండు వేల ఇరవై రెండులో దానికి దారి పోవచ్చు అని ఇచ్చిండే పేపర్, ఎంఆర్ఓ సార్ ఇచ్చిండే పేపర్ ఇది.
ఎంఆర్ఓ సారు
అట్లా దారిలో నిలేసి రౌండ్ అప్ చేసి ఇరవై మంది ఎక్కడా పానీకుండా పట్టుకుంటారు వీళ్ళు. వీళ్ళు చెప్పిందే రూల్ జరార్పల్లిలో.
రూలు. నెక్స్ట్
లేదంటే ఏమో చేస్తాం వాడిని, ఏమో ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడతారు వీళ్ళు. ఈ పేపర్
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక విషయం అండి. ఏదో అయ్యా దీంతో పాటు ఏదో ఒకసారి చేస్తే ఆవేశం అనుకోవచ్చు అయ్యా, మళ్ళీ రిపీటెడ్ గా మా ఊరు శ్మశానం ఉంది, ఎర్ర తిమ్మయ్య కుంట దాని పేరు. శ్మశానంలో మళ్ళీ ఈ స్వామిని స్వామి భార్య లక్ష్మమ్మని నిలబెట్టేసి వీళ్ళు మాత్రం చెట్ల కింద కూర్చుంటారయ్యా, ఆయన మాత్రం ఎండలోనే నిలబడుతూనే ఉండాల, ఆయన కూర్చోకూడదు. కూర్చుంటే వేరే మనిషి వచ్చి కాలు ఎత్తుంది ఆడామె. ఇంకో పెద్ద ట్విస్ట్ తెలిసినా, నేను ఫస్ట్ లో చెప్పాను చూడు, పబ్లిక్ దారిలో నిలేసి బిర్యానీలు తిని వాళ్ళు నిర్బంధించినారనేసి, ఇది తప్పనుకోవచ్చు.
చెంపలకు కొడతారు.
వాళ్ళు పాలు బిండకు వస్తా ఉంటే ఆ పాలు క్యాన్ని నటరాజన్న తమ్ముడు జగ్గన్న దగ్గర ఇచ్చి పంపిస్తే ఈ పాలు క్యాన్ కూడా పోకూడదు నా బొట్ట అని చెప్పి పాలుని తీసి చిందపోసినారు. నెక్స్ట్ ఎర్రతిమ్మయ్య కుంటలో నిలేసినప్పుడు చలపతన్న కొడుకు నాగరాజ అనే వ్యక్తి వాళ్ళు నిలవేసేసింటే వాళ్ళని వదలకుంటే కనీసం ఆ ముల్లంగెడ్ల మూటలన్నా ఎత్తుకొద్దామని పోతే ఆ ముల్లంగెడ్ల మూటల్ని చించి అదే కుంటలో పోయడం జరిగింది.
ముల్లంగడ్డలు పైన రెండు ప్యాకెట్లు.
మనుషులు అనే వాళ్ళు ఎవరైనా చేస్తారయ్యా? కోర్టుకు పోయినారు వాళ్ళు, మీరు పోండి. ఈ కోర్టుకు పోయినా కూడా పెద్ద విషయం ఏమంటే చూడండి అయ్యా, అమీనా వచ్చి ఇచ్చిన నోటీసులే వీళ్ళు తీసుకోండేది. తర్వాత వచ్చిన నోటీసులన్నీ మేము ఈ ఊర్లోనే లేము, మాకు సంబంధం లేదు అని అన్నారు.
Postal some person not in the village అని.
Living in this village అన్నారు. ఈ ఊర్లోనే లేని వాళ్ళకి ఆడ దారి ఎట్లా వచ్చేసింది అయ్యా? గమనించండి. నెక్స్ట్ ఇంకో పాయింట్ అయ్యా, ఈడ సోమశేఖర్ అన్నని వాళ్ళని వాడినారు. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన విషయం కాదు, ఇది వ్యక్తిగత విషయం. మీ పైశాచికానందాలకి మీ అకృత్యాలకి బలైపోయిన వాళ్ళు అనుభవిస్తూ ఉండే బాధ జనాలు వేసుకుని ఉడిచేది నిజాలు. ఏడి మీకు దారులు ఉన్నాయి కదా, న్యూట్రల్ పర్సన్స్ అడగండి ఈ ఊర్లో ఏడాడ పోతుండే దారులు.
మీరు ఇప్పుడు పోతా ఉండే దారిలో పోతావచ్చు, వీరనాయన వంకలో పోవచ్చు, అది వదిలేసి ఇక్కడే ఎందుకు అడుగుతున్నారు? కేవలం కక్ష సాధింపే. మిగతా వాళ్ళు కూడా గమనించండి. మిగతా బయటూరు వ్యక్తులకు కొన్ని విషయాలు తెలాలి మా ఊరు గురించి. వీళ్ళు కేవలం ఈ దారి గురించే పట్టుకుంటున్నారు. మా ఊరిలో ఇలాంటివి ఇంకా పది దారులున్నాయి. వాళ్ళు మూసేసినారు, వాళ్ళు ఎవరు అడగరు, ఎందుకంటే వాళ్ళు పెద్దలు, వాళ్ళు మాత్రం మూసేయచ్చు. వీళ్ళు లేని దానిలో మాత్రం వీళ్ళు కొట్లాడాల. దీనికి చిన్న ఎగ్జాంపుల్, మా అత్త బుడిగల లక్ష్మమ్మ పదేండ్లు అయ్యింది భూమిలో మడకబెట్టి, ఆయన భూమికి ఎవరు దావ తీసి ఇచ్చేవాళ్ళు లేరు. కేవలము దయ ఉంచి వాస్తవాలను గ్రహించండి. ఒక మనిషి ఒక మాట అన్నాడంటే దాని వెనకాల ఏం జరిగింది జరిగింటుందని ఆలోచించండి. ఓకేనా? మీడియా మిత్రులకు కూడా ఒక చిన్న విన్నపం, వాస్తవాలను గ్రహించండి. ఈ రోజు కూడా కోర్టుకు పోయి తెలుసుకోమనండి, కోర్టుకు తెలుసు తెలుసుకోమనండి. కోర్టు నిర్ణయాన్ని మేము గౌరవిస్తాము. చట్టానికి వ్యతిరేకంగా మీరెవరు ప్రవర్తించేకి? అంటే ఏడ నిలేసి ఆడ పెట్టి కొడతారా? అంటే మీ జరిగిందని ఏమైనా చేసేస్తారా? అంటే దిక్కు దరి లేనుడు ఈ ఊర్లో బతకక్కర్లేదా? చెప్పండి. వాస్తవాలు గ్రహించండి. మిగతా గ్రామ ప్రజలు కూడా దీన్ని గ్రహించండి. దేవత వచ్చే దారే లేదండి మా ఊర్లో, అందరూ గ్రహించరు గాక.
నో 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 ఈడే పెట్టినా బండి, ఈడే పెట్టినా, ఏం కాదు పెట్టినా బండి, ఈడే పెట్టినా బండి పెట్టినా, ఈడే కొంచెం పెట్టినా బండి. మా ఉండుమా, ఏంది ఉండుమా. నో కొంచెం ఆఫ్ చేసి పెట్టినా, పది నిమిషాలు ఆఫ్ చేయనా, పదే పది నిమిషాలు ఆఫ్ చేయనా, పది నిమిషాలు ఆఫ్ చేయనా, పది నిమిషాలు పది నిమిషాలు ఆఫ్ చేయనా, పది నిమిషాలు ఆఫ్ చేయనా, పది నిమిషాలు ఆఫ్ చేయనా, పది నిమిషాలు ఆఫ్ చేయి, ఒకే పది నిమిషాలు చేయనా. ఉండుమా, వద్దు ఉండుమా.
నిన్న కేసు కట్టినాం, నిన్న కేసు కట్టి పోలీస్ స్టేషన్ ఈ రోజు రావాలంటే శాఖలకు వెళ్ళా, శాఖ పోలీస్ కేసు కట్టినాం నిన్న. శాఖల బండి కదా ఇది. మీ ఊరిదే గలవరం, మీ ఊరికి ఎవరు భూమిలో వచ్చి నువ్వు ఎవరు దావ చేయదా? ఎవరు ఎవరు భూమిలో దావ చేస్తావు నువ్వు? భూమి ఎవరిది? నేను చెప్పేది భూమి భూమి దావ ఎట్లా చేస్తావు?
నో కొంచెం ఆఫ్ చేసి పెట్టినా, పది నిమిషాలు ఆఫ్ చేయనా. ఏంది ఇది?
ఎవరు
కాదు, ఎవరు నువ్వురా నువ్వురా ఉన్నీరా, వాడు మంచోడు, వాడు మంచోడు, గుమ్నారా మంచోడు రా. బా వాళ్ళు పొడస్తా, వాళ్ళు పొడస్తారు రా.
నాకు మాట వస్తుంది, మా నాకు మాట వస్తుంది, ఏమి మా నాకు మాట వస్తుంది. మీరు వచ్చేసి జేసీబీ మనకేం తెలుసా?
రామస్వామి
మనకేం తెలుసా? వాళ్ళు పని ఉన్నది రమ్మన్నారా, వచ్చి రమ్మన్నారా? మనకి నేను చెప్పాలన్నా మనకి తెలియదు స్వామి. మనకి వీళ్ళేమైనా నాకు ఏమైనా ఏం పని చేయలేదు. వీళ్ళు వచ్చేసి వీళ్ళు మన మనం తెలుస్తూ ఉన్నారు.
ఇంకెవరు మిందారా సారా?
మనకి ఏం పని అంటే మనకి తెలీదు.
కాదు, ఉండు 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 ఎత్తినావు కదా, నీకు తెలియదు కదా, ఎత్తినా తెలియదు కదా, ఎత్తినావు కదా, మూసేసి ఇప్పుడు ఎంత పని చేయినావో కేసు అయింది, అది ఎఫ్ఐఆర్ అయింది. అది ఇప్పుడు బాగా ఎట్లుంది అట్లా వేసే కేసు కేసు ఎఫ్ఐఆర్ అయింది. అది ఎత్తినావు కదా, నీకు తెలియదు అంటున్నావు కదా, తెలియదు కదా, అది వదిలి ఎత్తినావు, నేను చెప్పేది ఎత్తేసినావు కదా.
మనకి తెలియదు తెలియదు చెప్పేది
ఇప్పుడు వాళ్ళ భూమి దాన్ని ఎట్లుంది అట్లా వేసేసి వెళ్ళిపో.
మనకేమైంది, మనకేమి తెలియదు మనకి.
సరే, ఎట్లుంది అట్లా వేసి వెళ్ళిపో అంటాడా?
అది చెప్పేసి మనకి
సరే, ఎట్లుందో అట్లా వేసి వెళ్ళిపో అంటాను. అది అది
మనకేం తెలుసా?
నేను చెప్పేది అర్థమవుతుంది నీకు? నేను చెప్పేది అర్థమవుతుంది నీకు, తెలియదు అంటున్నావు కదా. ఎట్లుందో అట్లా వేసి అంటాడా?
ఆయన నేలలో ఎత్తమంటేనే కదా ఎత్తాలా?
ఒక నిమిషము చెప్పేది నువ్వు బా అర్థమవుతుందా? వాళ్ళు చెప్పినారు నీకు తెలియదు అంటున్నావు కదా, ఇప్పుడు తెలుస్తుంది కదా. ఎట్లుందో అట్లా ఎత్తేసి నువ్వు పోతాను అంతే.
నా ఎత్తది కొంచెం గుమ్న ఆఫ్ చేయనా, ఆఫ్ చేయనా.
చూడు, మళ్ళీ నీ మీద కేసు అవుతుంది, నీ బండి మీద కేసు అవుతుంది.
నో డ్రైవర్ అన్నా, డ్రైవర్ అన్నా, పది నిమిషాలు ఆఫ్ చేయనా,
ఈ బండి అది మూసేసి వెళ్ళిపో అంతే.
పది నిమిషాలు ఆఫ్ చేయనా.
ఎట్లుంది అట్లా వేసి వెళ్ళిపోండి, మీ మీద మాకేం బాధ లేదు. అది ఎట్లుంది అట్లా వేసి వెళ్ళిపోండి.
మనకేం తెలీదు. వాళ్ళు వాళ్ళు ఏమంటారు
నేను చెప్పేది నువ్వు బా, నేను చెప్పేది నువ్వు బా, నువ్వు వాళ్ళు చెప్పినారని ఎత్తినావు కదా, నీకు తెలియదు కదా. అది ఎట్లుంది అట్లా వేసి వెళ్ళిపోతుంది, నీకు సమస్య లేదు కదా.
నా నా ఆఫ్ చేయనా, ఎత్తద్దు అన్న, ఆఫ్ చేయనా. ఓ ఇట్లే పదనా, ఇట్లే వెళ్ళిపోయినట్లయితే ఇట్లే వెళ్ళిపోదురా.
ఎట్లుందో అట్లా మీ బండి కూడా కోర్టుకు పోతుంది మళ్ళీ.
వాళ్ళంటే అంటారు, నా ఆఫ్ చేయనా గమ్మున, ఈడ ఆఫ్ చేయనా.
కాదు, ఎట్లుందో అట్లా వేసి వెళ్ళిపోండి, నీకు సమస్య లేదు అంతే. సరే వాళ్ళు బా, ఎట్లుంది అట్లా వేసి వెళ్ళిపో.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినారు అన్న. ఎవరెవరో ఒక- ఒక పది పదిహేను మంది వచ్చినారు. ఆ అవతల కొందరు లింగతావా అదే అంటే వాళ్ళు వాళ్ళు ఏమైనా మాట్లాడితే మన దగ్గర రావాలి కదన్నా. మనకేం తెలుసు అన్న ఇది ఇది తకరారు ఉందనేసి. ఏ ఊరు ఏం మాట్లాడంటే ఎవరెవరో వచ్చి- వచ్చి మా మన దగ్గర ఏ వాడు ఎవరో వచ్చేసి వాడు మీ దగ్గర మళ్ళీ పూకా గీకా అంటాడు. మనకేం తెలుసుదా ఇదే ఇది ఇది ఉందనేసి. అవునా?
వాళ్ళు అబ్జెక్షన్ చేసినారు, కలెక్టర్కి వచ్చి పెట్టారు. నా బాధ్యత కాబట్టి నేను చేసాను. నీకేం ఇబ్బంది పెట్టలేదు కదా, నీ భూమికి నువ్వు ఉండు, దీనికి నువ్వు రాకూడదు. రానాటియా ఎవరు?